నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగు నింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. హండ్రెడ్ పర్సెంట్ జాబ్ గ్యారంటీ. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, టారో కార్డ్ రీడర్, ఆస్ట్రాలజర్, అలాగే వేదిక్ న్యూట్రిషనిస్ట్ vanaja ramisetty గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి, బాగున్నారా?
నమస్తే మా పద్మిని. ఆ! బాగున్నాను.
వనజ గారు, ముందుగా మీకు varalakshmi vratham శుభాకాంక్షలు.
హ్మ్. మీకు అందరికీ redtv bhakthi ప్రేక్షకులందరికీ varalakshmi vratham శుభాకాంక్షలు.
Thank you so very much.
Yeah!
చాలా బ్యూటిఫుల్ గా వస్తుంది varalakshmi vratham ఈసారి.
అవును.
ఎందుకంటే అన్ని అన్ని కాంబినేషన్స్ అలాగే వస్తున్నాయి.
కాంబినేషన్ బావుంది. చాలా చాలా పవర్ ఆ!
ఏమిటో ఈ మంత్ అంతా.
కదా అసలు. సూపర్ పవర్‌ఫుల్ కాంబినేషన్స్ ఈసారి. ఆ!
అటు ఫస్ట్ ఫ్రైడే పంచమి వచ్చింది, సెకండ్ ఫ్రైడే ekadasi తో కూడినటువంటి వరలక్ష్మి వ్రతం చేసుకునేటటువంటి రోజు.
హ్మ్. అదే. <chuckles> నాగపంచమి, ఆహ్, యెస్ ekadasi.
బ్యూటిఫుల్ కదా. ఈ కాంబినేషన్స్ ని ఎలా చూస్తారు, ఎట్లా వినియోగించుకోవచ్చు ఈ బ్యూటిఫుల్ డేని?
యెస్. అయితే varalakshmi vratham ఒక ఎత్తయితే, ఆ రోజు వచ్చే ekadasi ఇంకా ప్రత్యేకత. పుత్రద ekadasi.
Yeah
కాబట్టి ఈ రెండిటిని కలిపి చూసినప్పుడు అదొక సూపర్ పవర్‌ఫుల్ డే. అంటే విష్ణుమూర్తికి, లక్ష్మీ అమ్మవారికి ఇద్దరికీ ప్రీతికరమైన రోజుగా మనం చూడొచ్చు దాన్ని.
yeah yeah
నార్మల్‌గా ఈ శ్రావణ మాసంలో వచ్చే అంటే శ్రావణ మాసం ప్రతిరోజు ప్రత్యేకత ఏదో ఒక స్పెషాలిటీ ఉంటానే ఉన్నది.
yeah
అయితే ఈసారి varalakshmi vratham చేసుకునే వాళ్ళు వీలైతే ekadasi కూడా ఉంది, పుత్రద ekadasi కాబట్టి ఎవరికైతే సంతానంతోటి కలిగే ఇబ్బందులు ఎవరికైతే ఉన్నాయో, ఏ అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మగపిల్లలు కావాలనుకునే వాళ్ళు చాలామంది ఉంటారు.
yeah <laughs>
<chuckles> వాళ్ళు మామూలుగా పిల్లలు పుట్టకుండా చాలా ఇబ్బంది పడేవాళ్ళు చాలామంది ఉన్నారు. ఇప్పుడు ఈ కరెంట్ జనరేషన్‌లో రకరకాల హెల్త్ ఇష్యూస్ వల్ల వాళ్ళు కానివ్వండి, లేదా పుట్టిన పిల్లలు వాళ్ళకి విద్య పరంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ, ఏదో ఒక, ఒక టీనేజ్ వచ్చిన తర్వాత చెడు వ్యసనాలు బారవుతున్నారు.
true true
ఇలాంటివన్నీ ఏదైనా ఉంటే గనక ఈ, ఈ రోజు చేసే ప్రతి ఒక్క పూజ మన పిల్లల గురించి చేసినప్పుడు ఖచ్చితంగా అది ఫలిస్తది అని మనకి తెలిసిందే యాక్చువల్‌గా.
beautiful beautiful.
అయితే varalakshmi vratham చేయకంటే నార్మల్‌గా లక్ష్మి ఏ అమ్మవారికైనా ముందు అమ్మవారికి చేసే కంటే ముందు వాళ్ళ భర్తకి చేయాల్సిందే పూజ, <chuckles> అయ్యవారికి చేయాల్సిందే.
అయ్యవారికి చేయవలసిందే. <laughs>
అప్పుడే కదా సంతోషం ఆవిడకి. సో అమ్మవారు ప్రసన్నం కావాలి అంటే ముందు మనకి వీలైన వాళ్ళు సత్యనారాయణ స్వామి వ్రతం చేయించుకోగలిగితే చేయించుకోండి ఈసారి. లేదు అంటే గనక మామూలుగా లక్ష్మీ అమ్మవారి ఆరాధన మొదలుపెట్టే ముందు మీరు విష్ణుమూర్తికి సంబంధించిన ఏదైనా సహస్రనామం కానీ ఏదైనా చదివిన తర్వాత మీరు లక్ష్మీ అష్టోత్తరాలు చదివితే మీకు యాభై పర్సెంట్ ఉత్తి లక్ష్మీ అమ్మవారికి పూజ చేస్తే ఫిఫ్టీ పర్సెంట్ ఫలితం, ఇద్దరికి కలిపి చేస్తే హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ పర్సెంట్ వస్తుంది.
<laughs> ఓహో, Hundred and fifty percent.
<laughs> Hundred కూడా కాదు అక్కడ. కాబట్టి ఇది ఒకటే గుర్తుపెట్టుకోవాల్సింది, ఎందుకంటే నిజంగానే ఏదో ఇప్పుడు మనం మాట్లాడుతున్నాం వీడియోలో అని కాదు, కానీ అది అట్ వర్క్స్ అట్లా అనమాట.
Yeah
దీంట్లో మనకు తెలిసేది ఏంటంటే ప్రతి ఒక్క రిలేషన్షిప్లో భర్తకి ఫస్ట్ మనం ప్రాముఖ్యత ఇవ్వాలని ఇక్కడ ఇక్కడ చెప్పకనే చెప్తున్నాయి మన పురాణాలు కూడా.
yeah yeah yeah
అందులో భర్తకి ఇచ్చే ఇంపార్టెన్స్ భర్తకి ఇవ్వాలి. ఆయన ఏం చేసినా చేయకపోయినా ఆయన మనకు ఒక ప్రొటెక్షన్ కాబట్టి ఏ రిలేషన్షిప్లో అయినా భర్తకి ఇచ్చే ఇంపార్టెన్స్ ఆడపిల్లలు ఎక్కడైనా ఇవ్వాలి.
right
అది ఇక్కడ తెలిసింది. కాబట్టి ఈసారి వచ్చే వ్రతాన్ని ఇలా విష్ణుమూర్తి ఆరాధనతో పాటు కలిపి చేసుకున్నట్టయితే చాలా శ్రేష్టం అన్నమాట.
రైట్ right <laughs> అద్భుతం. అయితే ఇక్కడ కొన్ని డౌట్స్ వస్తాయి ఖచ్చితంగా. ఏమంటే varalakshmi vratham చేసుకునే వాళ్ళు డెఫినెట్గా ఉపవాసం ఉండి సాయంత్రం తింటారు కదా కొంతమంది, మధ్యాహ్నం తినే వాళ్ళు కొంతమంది ఉంటారు.
అవును.
కానీ ekadasi కూడా చెయ్యాలి అనుకుంటే మరి అమ్మవారి ప్రసాదం తినచ్చా తినకూడదా, మళ్ళీ నెక్స్ట్ డేనే తినాలా, ఇట్లా రకరకాల డౌట్స్ ఉంటాయి. ఎట్లా సమన్వయపరచచ్చు రెండు రెండింటిని కూడా?
అంటే ఈ వ్రతము సంవత్సరానికి ఒకటేసారి వచ్చే వ్రతం కదా, ఏకాదశులు నార్మల్గా వస్తూ ఉంటాయి. కాబట్టి మన పూజా విధానం ఏదైతే ఉంటుందో మామూలు ఆడవాళ్ళు చేసుకునే ప్రత్యేకమైన పూజ కాబట్టి ప్రతిసారి ఎలా అయితే వ్రతం చేసుకుంటామో అదే పద్ధతిగా చేసుకొని మీరు నార్మల్గా ఉపవాసం ఎప్పుడైతే వదలాలో సాయంత్రం కల్లా వదిలేసి అందరి ముత్తైదులకు తాంబూలాలు అవి ఇచ్చిన తర్వాత మామూలుగా భోంచేసేయండి. ఎందుకంటే మీరు ఆ రోజు తినేదంతా అమ్మవారికి పెట్టిన నైవేద్యం మాత్రమే తింటారు ప్రసాదంగా, కాబట్టి అందులో ఏ తప్పు లేదు.
అవును అవును
కాబట్టి హ్యాపీగా తినండి. ఎందుకంటే అమ్మవారికి పెట్టిన నైవేద్యాలు తర్వాత రోజుకి ఉంటాయో ఉండవో అవి తెలియదు.
అవును
ఆ నైవేద్యాలను పాడవ్వనివ్వకుండా మన ఇంట్లో ఉన్న మనం అందరం తినడమే శ్రేష్టం. కాబట్టి ఏమీ ఉపవాసం ఉండవసరం లేదు ఆ రోజు, హ్యాపీగా తినేయచ్చు.
అద్భుతం. రైట్. ఇక అమ్మవారికి పెట్టేటటువంటి నైవేద్యాల విషయం చెప్పండి. మీరైతే ఏమేమి పెడుతుంటారు?
ట్వంటీ వన్ వెరైటీస్ చేస్తాను.
మీరా?
అయితే
అమ్మా బాబోయ్, ఇరవై ఒక్క రకాలు,
ఇరవై ఒకటి ఉంటది కదా, తొమ్మిది ఓపిక లేనప్పుడు తొమ్మిది చేసిన రోజులు కూడా ఉన్నాయి, అసలు చేయలేని రోజులు కూడా ఉన్నాయి.
తొమ్మిది.
<laughs> కొంచెం ఎప్పుడై ఏదైనా హెల్త్ ఇష్యూస్ అట్లా వచ్చినప్పుడు ఆ ఫేజ్ ఆఫ్ లైఫ్ కూడా నడిచింది నాది.
అవునా? ఓకే ఓకే ఓకే.
<coughs> ఓకే, ఏదో పళ్ళు ఐదు రకాల పళ్ళు పెట్టి అమ్మా నువ్వే అంతే <laughs> లేదు.
ఎంత బ్యూటిఫుల్ గా అడ్మిట్ చేస్తున్నారు మీరు, అన్ని చేసేస్తాను చేసేస్తాను కాకుండా.
అలా వచ్చిన సందర్భాలు కూడా అందరికీ తెలిసింది.
Beautiful.
నా హెల్త్ పరంగా నాకు సహకరించలేదు కాబట్టి ఐదు రకాల పళ్ళు పెట్టి కాస్త వడపప్పు పానకం అది పెట్టేసి అమ్మ ఈసారికి నేను ఇంతే చేయగలుగుతున్నాను.
Yeah yeah.
అయితే అలా చేసినందువల్ల నాకేమీ అయిపోలేదన్నమాట. చాలా మంది ఓపిక లేకపోయినా లేసిపోయి ఆపసోపాలు పడిపోయి చేసేస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళ కోసం నేను ఇది చెప్పేది. అంత ఓపిక లేనప్పుడు ఐదు రకాల పళ్ళు, ఐదు రకాల పళ్ళు పెట్టేసి మీకు ఎంత తోచినంతలో ఐదుగురు ముత్తైదులో వాళ్ళకి తాంబూలం ఇచ్చేసి ఆహ్, అంతే.
ఐదు రకాలు చేయొచ్చండి.
అంతకు మించి ఓవర్‌గా మీరు ఎక్సీడ్ అయిపోయేసి ఏదో చేసేయాలని చేయొద్దు. ఓపికుంది. నాకుంది ఇప్పుడు ఓపికుంది కాబట్టి చేసేస్తున్నాను. <chuckles> అన్నీ అన్నమాట.
ఓకే,
అన్నీ కౌంట్ చేసేస్తాను. ఇరవై ఒకటి అంటే చెప్పుకోవడానికి బావుంటది. కాకపోతే అన్నిట్లో వడపప్పు, పానకం, చలివిడి, శనగలు అవి కౌంట్ చేస్తాను మరి.
అవి కూడా కౌంట్ చేస్తారా? ఓకే ఓకే ఓకే
<laughs> అమ్మో! ఈవిడేంటి ఇరవై ఒకటి చేసేస్తున్నారు కూర్చొని అనుకోవద్దు. Because మనకు టైమ్ కన్‌స్ట్రెయింట్.
యా,
ప్రతి వరలక్ష్మి వ్రతానికి సత్యనారాయణ స్వామి వ్రతం అంటే గివెన్ మా ఇంట్లో.
చేసుకుంటారా?
ఖచ్చితంగా. అయితే ఇందులో ప్రత్యేకత చెప్తా చూడు. మేము ఎప్పుడు వ ఇది ఎగ్జాజరేషన్ కాదు. ఎప్పుడు సత్యనారాయణ స్వామి వ్రతం, varalakshmi vratham రోజు చేసినా ఖచ్చితంగా కొబ్బరికాయలో పువ్వు రావాల్సిందే.
ఓహో,
ఈ ఇప్పుడు దాకా.
వస్తుంది అలా.
ప్రతిసారి అసలు ఏ రోజు ఏ సారి కూడా మాకు ఈసారి పువ్వు రాలేదు కొబ్బరికాయలో అంటే మాకు తెలుస్తదనమాట.
ఓ బ్యూటిఫుల్, ఓ బ్యూటిఫుల్.
ఈ ప్రాసెస్‌లో ఈ పూజ అయిపో అయితే ఇప్పుడు ఏమైపోయిందంటే మాకు మైండ్‌లో ఫిక్స్ అయిపోయింది. ఇప్పుడు ఇన్ని కాయలు కొడతాం.
ఇప్పుడు వచ్చిందా లేదా, వచ్చిందా లేదా, వచ్చిందా లేదా, కాన్సన్ట్రేషన్ అంతా ఇప్పుడు పువ్వు మీద ఉంటుంది.
<laughs> <laughs> కాకపోతే ఆ భగవంతుడి ఆశీర్వాదం ఇప్పుడు దాకా ఉంది.
బ్యూటిఫుల్.
అయితే నా లైఫ్‌లో ఇవి మిరాకిల్స్ అంటాం. మనకేదో మ్యాజిక్ పెద్దగా జరగక్కర్లా.
యా యా యా, అవును అవును, డెఫినెట్
చిన్న చిన్నవి మిర ఇవే కదా మనకు కావాల్సింది. భగవంతుడు ఉన్నాడు అని నేను నీ పూజలు నేను స్వీకరిస్తున్నాను అని చెప్పడానికి ఈ చిన్న చిన్నవే ఆహ్, మనకి సరిపోతాయన్నమాట.
స్వీకరిస్తున్నాను. యా యా, <laughs> డెఫినెట్.
కాబట్టి అలా ఎప్పటికి అవుతది కాబట్టి అలా అవుతున్నందుకు అది ఎప్పుడు బ్రేక్ చేయాలన్న ఆలోచన కూడా లేదు నాకు. కాబట్టి ఇంత హ్యాపీగా ఇంతే ఓవర్ బోర్డ్ అవ్వకండి. ఒకవేళ రూపు కొనుక్కోవట్లేదు బంగారము, బాధ ఏడవక్కర్లేదు. పాత రూపే పాలల్లో ముంచి అది మెడలో కట్టేసుకోవచ్చు. అంతకు మించి ఏమీ అవసరం లేదు మనకి.
<laughs> రైట్.
<chuckles>
బంగారం కొనడం అనేది విశేషంగా పెట్టుకుంటూ ఉంటారు.
చాలా మంది.
varalakshmi vratham నాడే.
ఆ! అప్పు చేసి బంగారం కొనక్కర్లేదు. మీ ఇంట్లో ఏదైనా ప అసలు రూపు లేకపోయినా పర్వాలేదు. మామూలుగా ఒక చిన్న పసుపు తాడు కట్టుకొని మెడలో వేసేసుకోండి. అదే లక్ష్మీ స్వరూపంగా భావించడం. మనం అన్నిట్లో భగవంతుడిని చూస్తాం కాబట్టి.
అవును,
అంతే తులసితోటి ఖచ్చితంగా పూజ చేయండి.
ఓకే.
వీలున్న వాళ్ళు ఈరోజు రామ తులసి, ఆహ్, ల కృష్ణ తులసి రెండిటిని ఆహ్, లక్ష్మీ తులసి రెండిటిని కలిపి తెచ్చి ఆ!
కృష్ణ తులసి. అంటే అది నల్ల వర్ణంలో ఉండేటటువంటిది, మామూలుది.
రెండిటిని లక్ష్మీ తులసి. ఈ రెండిటిని కలిపి తీసుకొచ్చి ఇంట్లో పెంచితే ఇంకా అదొక బ్లెస్సింగ్ అన్నమాట మనకి.
పెంచమంటున్నారా?
పెంచమంటున్నాను.
ఓకే ఓకే.
రెండిటిని క వేయొచ్చు.
రెండింటిని కలిపి ఒకే కుండీలో వేయచ్చా అండి?
వేయొచ్చు.
వేయచ్చా?
యెస్. యెస్.
ఓ ఓకే.
వేయొచ్చు. ఆ! కలిసుంటేనే కదా మనకి ఇంకా కలిసి పూజలు చేస్తే చక్కగా ఆవు నెయ్యితో దీపాలు, ప్రదక్షిణలు ఎప్పుడు ekadasi కి ఇద్దరికీ కలిపి చేస్తే ఇంకా ఇంకా చాలా చాలా ఆరోగ్యపరంగా కూడా మంచి అభివృద్ధి చూస్తారు మీరు.
అద్భుతం. అయితే ఈ సత్యనారాయణ స్వామి వ్రతం మరి సాయంత్రం చేయిస్తారా? ఎప్పుడు చేయిస్తారు? పొద్దున్నే చేసుకుంటారా?
అంటే కొంతమంది మార్నింగే నే నా నేనైతే ఉదయాన్నే చేసేస్తాను.
ఉదయం.
ఎందుకంటే varalakshmi vratham రోజు టైం ఉండదు ఎవరికి మనకి ఫస్ట్. అందుకే సూర్యోదయం కల్లా ట్రై చేస్తాం క కంప్లీట్ చేసుకోవడానికి. ఫస్ట్ ఆ వ్రతం అయిన తర్వాత ఆహ్, లక్ష్మీ అమ్మవారు అదే varalakshmi vratham కూడా చేసేస్తారు.
వంటలు.
అయితే ఇక్కడ అన్ని వంటలు ఎప్పుడు కుదురుతాయంటే ఫస్ట్ ఒక <laughs> బేసిక్ ప్రసాదాలు శనగలు, వడపప్పు, పానకం, చలివిడి ఇవి పెట్టేయడము.
అదే ఎలా కుదురుతుంది నాకు అది ఎట్లా? ఆ, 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 ఉమ్, ఉమ్.
అయితే మాకు ఆనవ బూరెలు మెయిన్ అమ్మవారికి పెట్టాల్సింది బూరెలు నైవేద్యం మెయిన్ ఇరవై ఒకటి పెట్టాల్సింది.
తర్వాత ఉమ్,
మా అత్తగారి నుంచి వచ్చింది నాకు.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో, ఎవరింట్లో పద్ధతులు వాళ్ళకుంటాయి. అవి అక్కడ వరకు చేసేస్తాను పొద్దున్నే.
ఉమ్,
మిగతావన్నీ నేను ఎన్ని చేసుకున్నా తర్వాత చేసి ఆ పూజ అంతా అయిపోయిన తర్వాత పెట్టి మళ్ళీ నా అమ్మవారికి లక్ష్మీ అష్టోత్తరం, కనకధార స్తోత్రం అవన్నీ చదివి చేసేస్తాను.
ఉమ్, ఉమ్. సో ఫస్ట్ సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుని దాని తర్వాత varalakshmi vratham చేసుకుంటారు.
అవును. అవును. అంతే.
బ్యూటిఫుల్, చాలా బ్యూటిఫుల్ గా చెప్పారు. మీ ఇంట్లో ఏం జరుగుతుంది, అలాగే ఎలా చేసుకోవచ్చు, ఎలా టైం ని మేనేజ్ చేసుకోవచ్చు, అలాగే ట్వంటీ వన్ అంటే ఏమేమి కౌంట్ చేయాలి ప్రసాదాలు, ఇవన్నీ కూడా బోల్డ్ అన్ని సందేహాలు ఉంటాయి.
అవును. హ్మ్. అవును.
అన్నిటిని చాలా చక్కగా నివృత్తి చేసినందుకు varalakshmi vratham శుభాకాంక్షలు తెలియజేస్తూ నమస్కారం అండి.
నమస్తే అమ్మా. నీకు కూడా varalakshmi vratham శుభాకాంక్షలు.
Thank you.